భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించి దేశ ఖ్యాతిని ఖండాంతరాలకు కూడా వ్యాపించిన మహనీయుడు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అని భారతీయ జనతా పార్టీ నాయకులు కొనియాడారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రకాశం జిల్లా ఒంగోలులో పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దేశ ప్రధానిగా దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంతో పాటు ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని తెలిపారు. భారతదేశంలో జాతీయ రహదారుల విస్తరణ చేపట్టిన దార్శనికుడు వాజ్పేయి అని అన్నారు. పేదరికం నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ రాజకీయాల్లో ఉన్నత స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు. ఏపీజే అబ్దుల్ కలాం లాంటి గొప్ప వ్యక్తులను ప్రోత్సహించి వారిని రాష్ట్రపతిగా తీర్చిదిద్దిన ఘనత వాజ్పేయికి దక్కుతుందని తెలిపారు. వాజ్పేయి ఆశయాల సాధన కోసం భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని కోరారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పివి శివారెడ్డి, పార్టీ నాయకులు ఏదర్ మోహన్ బాబు, ఒంగోలు పార్లమెంట్ కన్వీనర్ సెగ్గం శ్రీనివాసరావు, మండల అధ్యక్షుడు సంజీవ్ కుమార్, రాయపాటి అజయ్, నగర కో కన్వీనర్ సీతారామయ్య, నగర పార్టీ అధ్యక్షులు మధు యాదవ్, దామోదర్, ధనిశెట్టి రాము, రాధాకృష్ణ, తీగల సత్యవతి, కృష్ణవేణి, లక్ష్మి, గుర్రం సత్యనారాయణ, రంగనాథ్ మరియు పలువురు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా.
జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు.
జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు, అమర్ రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వేయండి వేయండి.
శివారెడ్డి.
<laughs>
ఈ రోజున బహుభాషా వైద్యుడు, అపర మేధావి, అదేవిధంగా ఈ దేశానికి 3 సార్లు ప్రధానమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, భారతదేశం అంటే గుండెల్లో పెట్టుకొని చూసేటువంటి వ్యక్తి, మరి మాజీ భారత ప్రధానమంత్రి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అన్ని శక్తి కేంద్రాల్లో కూడా ఈ యొక్క జెండా ఆవిష్కరణ జరగాలని, దాంట్లో భాగంగానే ఈ రోజున నా శక్తి కేంద్రంలో ఇక్కడ జెండా ఆవిష్కరణ జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రధానంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక ఉన్నతమైన కుటుంబం, వాళ్ళ తండ్రి గారు ఒక బడి టీచర్ అయితే ఆ కుటుంబంలో నుంచి వ్యక్తి, అలాగే ఆర్ఎస్ఎస్లో సుదీర్ఘకాలం ఉండి అనేక ఇబ్బందులు పడి ఆర్ఎస్ఎస్లో ఆ రోజును ఆర్ఎస్ఎస్ శాఖ పోయినప్పుడు మరి నానాజీ దేశ్ముఖ్ గారు ఆ రోజున ఆయన ఒక వారం రోజులు చెప్పులు లేకుండా శాఖకు వస్తే ఆ టైంలో నానాజీ దేశ్ముఖ్ గారు కొంత డబ్బులు ఇచ్చి నువ్వు చెప్పులు కొనుక్కోమంటే ఆ మహానుభావుడు ఆ డబ్బుల్ని ఒక వారం రోజులు మీ 10 రోజుల నుంచి ఒక్కపూటే భోజనం చేయటం జరుగుతుంది కనుక నేను భోజనం చేసి అదేవిధంగా శాఖకు వస్తుంటే మళ్ళా నానాజీ దేశ్ముఖ్ గారు అడిగారు ఒకసారి, ఏంది చెప్పులు కొనుక్కోదంటే, 10 రోజుల నుంచి నేను ఒక్క పూటే భోజనం చేస్తున్నాను, నేను ఈ మీరు ఇచ్చిన డబ్బులతో భోజనం చేశానంటే, అప్పుడు ఆ నానాజీ దేశ్ముఖ్ గారు అప్పుడు ఆయన గమనించి ఈ రోజున ఇంత ఈ స్థాయికి తీసుకొచ్చారు. సాక్షాత్తు పార్లమెంట్లోనే జవహర్లాల్ నెహ్రూ ఈయన యొక్క వాగ్దాటిని చూసి ఆ రోజే ఈయన యొక్క ఈ భారతదేశాన్ని గౌరవాన్ని నిలబెడతాడు, ఈ భారతదేశానికి ఎప్పుడైనా సరే వాజ్పేయి గారు ఉన్నతమైన స్థానానికి ఒక మంచి పొజిషన్కి వెళ్తాడు, ఒక ప్రధానమంత్రి అని చెప్పి ఆ రోజున నెహ్రూ గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు 3 సార్లు అంటే 13 రోజులు ఒకసారి ప్రధానమంత్రిగా చేశాడు, 13 నెలలు ఒకసారి ప్రధానమంత్రిగా చేశాడు, ఒకసారి 4.5 సంవత్సరం ప్రధానమంత్రిగా చేసి మరి దేశంలో ప్రధానంగా పోఖ్రాన్లో అణు విద్యుత్ కేంద్రంలో ప్రారంభించినటువంటి వ్యక్తి. అదేవిధంగా మరి ఎంతో ఎనుగుబడినటువంటి రామేశ్వరం నుండి అబ్దుల్ కలాం లాంటి వ్యక్తుల్ని రామేశ్వరం నుండి రాష్ట్రపతిగా నియమించినటువంటి వ్యక్తి, మహా మేధావి అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు ఆయన ఒకటే అన్నాడు, పార్లమెంట్లో ఒక విషయం చెప్తాడు, నేను జీవించిన భారత్ కోసమే, మరణించిన భారత్ కోసమే, మరణించిన తర్వాత గంగలో ప్రవహించేటువంటి నీటిలో నా అస్థికల దగ్గర చెవి పెట్టి మీరుంటే నాకు మీకు వినపడేది ఒకటే, భారత్ మాతాకి జై అని ఆ రోజు పార్లమెంట్లో చెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి, అంత దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి భారతదేశంలో ఉండాలంటే ఒక్క అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన ఈ దేశానికి ఎంతో చేసి ఉన్నారు. దేశ ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు, ఒక బీజేపీ కాకుండా అన్ని రాజకీయ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు అంటే అంత ప్రేమాభిప్రాయాలు చూస్తాడు. ఈ రోజున అలాంటి నాయకుడు మనమందరం మన ముందు లేకపోవటం అనేది మనందరం చింతించవచ్చు. అందుకే ఈ రోజున ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వాజ్పేయి గారి జన్మదినం సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ మరి స్వర్గీయ వాజ్పేయి గారిని దేశానికి సుపరిపాలన అందించినటువంటి వ్యక్తిగా భారత జాతి ఆయన్ని సదా జ్ఞాపకం ఉంచుకుంటుంది. మరి అదేవిధంగా అభివృద్ధికి చిహ్నాలైనటువంటి రహదారుల్ని, జాతీయ రహదారుల్ని వేగవంతంగా ఆచరణలో పెట్టించినటువంటి మహానుభావుడు స్వర్గీయ వాజ్పేయి గారు. మరి అదేవిధంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఆ బాటలోనే పయనిస్తా సుపరిపాలనని ఇంకా మరింతగా జనానికి చేరువ చేసే విధంగా ఈరోజు కృషి చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ ఆరోగ్య భద్రతను కానీ, అదేవిధంగా వైజ్ఞానిక ఫలాలు అట్టడుగున అందించేదానికి కానీ మరి ఈ రోజున కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపేదానికి అహర్నిశలు కృషి చేయడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితిలో దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నైతిక మద్దతు అందించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ సందర్భంగా వాజ్పేయి గారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా సోదరులు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ప్రతి పోలింగ్ బూత్లో కూడా ఈ జయంతి కార్యక్రమాలు ఈ దేశం నలుమూలలా జరగాలని ప్రధానమంత్రి గారు ఆశించడం జరిగింది. అదేవిధంగా ప్రతి పోలింగ్ బూత్లో కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతూ ఉన్నాయి. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ రోజు ఒకటే చెప్పేవాడు, అంత్యోదయ సెట్ట నా జీవితం చిట్ట చివరి భేదవానికి కూడా ఉపయోగపడాలి, భేదవాడు అనేవాడు ఈ దేశంలో ఉండటానికి లేదు అనే నినాదంతో ఆయన ముందుకు రావడం జరిగింది. అలాగే నేషనల్ రహదారులు ఒకప్పుడు గుంటలు మెట్లతో ఉండేవి. పోవాలంటే ఒక్కొక్కటి దాదాపు ఇక్కడి నుంచి విజయవాడకి వెళ్ళాలంటే 4 గంటలు 5 గంటలు పట్టేది. వాజ్పేయి గారి పుణ్యమాన్ని ఆ రోజు భారత ప్రధానిగా ఉన్న టైంలో ఈనాడు గంటన్నరలోనే విజయవాడ వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. ఈనాడు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ పథకాలు కూడా ఆనాడు కొన్ని పథకాలు అటల్ బిహారీ వాజ్పేయి గారు పెట్టినవే. రైతులకి అన్ని విధాలు ఆదుకోవాలి, ఈ రైతు భేదవానిగా బతకటం లేదు, కాయ కష్టం చేసుకున్న రైతు ముందడుగు వేయాలి అనే ఆలోచన మీద అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆనాడు రైతులకి సంక్షేమం కోసం ఎంతో కృషి చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఒక వైట్ పేపర్ లాంటి వాడు. క్లీన్ అక్కడ ఆయన మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా చాలా స్పష్టంగా చాలా అర్థమయ్యే రీతిలో ప్రతిపక్షాలు కూడా మెచ్చుకునే విధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు మాట్లాడినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆయన 3 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఎన్నిక కావటం జరిగింది. ఆనాడు అటల్ బిహారీ గారు వాజ్పేయి గారు వేసినటువంటి బీజం ఈనాడు భారతదేశం అంతటా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ప్రపంచ దేశాల్లోనే గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందంటే ఆ యొక్క పుణ్య ఫలితం అటల్ బిహారీ వాజ్పేయి గారిది అని చెప్పడం జరిగింది. ఈనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదిన సందర్భంగా ఈనాడు భారతదేశ నలుమూలలో కూడా ఆయనకి నివాళులర్పించడం జరిగింది. ధన్యవాదములు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.